హాయ్ ఫ్రెండ్స్, మేము D-Mart వెళ్ళామండి. D-Mart వెళ్ళాక పాప్కార్న్ తినకుండా ఉంటామండి. కొంతమంది అయితే పాప్కార్న్ కోసం వస్తారండి. చాలామంది అక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కొని అవన్నీ తినుకుంటూ అక్కడ పట్టే మామూలుగా ఎంజాయ్ చేస్తుంటారు. D-Martలో కొన్ని ఏం ఏమేమి చూసామో అవి రేట్స్తో సహా చెప్పెట్టాను. ఇది యోగా మ్యాట్ ఆన్లైన్లో కొంచెం ఎక్కువ రేటు ఉంది, D-Martలో తక్కువ ఉంది. ఇది సెల్ఫ్లు వేసే కవర్ అండి. మనం పేపర్ న్యూస్ పేపర్స్ వేస్తాం కదా, ఇవి సెల్ఫ్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ వేయచ్చు. హండ్రెడ్ రూపీసే ఉంది. ఇదేమో ఒక టీ కప్స్ అయితే చాలా బాగా అనిపించింది. శిల్పారామంలో ఉంటుంది కదా ఇట్లా థీము, మంచి ముగ్గులు వేయడము అలా అలా అనిపించింది. మంచిగా ఉంది నీట్గా. ఫోర్ హండ్రెడ్ అండి. ఇవన్నీ టీ కప్స్. ఈసారి చాలా వెరైటీస్ వచ్చినాయి టీ కప్స్. అండ్ ఒక్కొక్కటి వన్ ఫార్టీ అలా కూడా ఉన్నాయి పెద్ద కప్స్. అంతంత పెద్ద కప్స్లో తాగుతారా అని మా పాప డౌట్ అడిగింది. తాగుతారు కావచ్చు. ఇవైతే జ్యూస్ గ్లాసు లాగా మంచిగా అనిపించాయి. ఇది మా పాప పట్టుకుంది, వన్ ఫార్టీ అంట. చిన్నవి కూడా ఉన్నాయి కానీ ఎక్కువ వెరైటీస్ వచ్చినాయి ఈసారి కప్స్. ఎన్ని వెరైటీస్ నేను ఎప్పుడు చూడలేదు. D-Martలో కొన్ని కొన్ని బాగా తక్కువ రేటు ఉంటాయి, కొన్ని ఏమో ఎక్కువ రేటు ఉంటాయి. మనం అవి కరెక్ట్ చూసుకొని బిల్ వేసేటప్పుడు కూడా చూసుకోవాలండి. ఇది థర్టీ నైన్ రూపీసే ఉంది. కొన్ని కొన్ని క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి, బయట దొరికాయి కదా అలాంటి. ఇది వాటర్ బాటిల్ పిల్లలకి, చిన్న పిల్లలకి కూల్గా కూడా ఉంటాయి కావచ్చు. ఇట్లా బొంతలాగా ఉంటుంది కదా, జూటు జూటుది అది కవర్ వేసి ఉంచిండ్రు. పాలు కూడా వేసుకోవచ్చు బయటకు వెళ్తే పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి చల్లగా ఉంటాయి. వేడి వస్తే వేడిగా ఉంటాయేమో. ఎండాకాలం కదా, చల్లటి నీళ్ళు పిల్లలకి తాగిపిస్తాం కదా, కొంచెం గోరువెచ్చగా ఉంటాయి. ఇలా చెప్పులు కూడా ఉంటాయండి. ఈ చెప్పులు అయితే చెప్పచ్చా అండి, మంచిగా క్వాలిటీ అయితే నేను టూ ఇయర్స్ ఇప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు కొనుక్కున్నా. టూ ఇయర్స్ నుండి ఎంత పాడవ్వలేదు, మళ్ళీ స్మూత్గా ఉంటాయి, మడమలు కూడా నొప్పి వేయలేవండి. ఇంకా షూస్ కూడా ఉంటాయి. మొన్న మేము కేరళకి వెళ్ళినప్పుడు ఇట్లాంటి షూసే తీసుకున్నాం. అప్పుడు three ninety nine three hundred ఉండే. అన్ని వెరైటీస్ మంచిగా ఉంటాయండి. బయట ఎక్కడ దొరకని కొన్ని వెరైటీస్ అయితే D-Martలో దొరుకుతాయి. కొన్ని కానీ కొన్ని అన్ని పాత పాతవి పైన పెడతారంట. ఒక వీడియోలో అయితే నేను చూసాను, కొత్త అన్ని కిందికి పెడతారంట. పిల్లల డ్రెస్సెస్ కానీ అందులో లేని ఐటమ్ అని ఉండనే ఉండదు. ఒక్కసారి వెళ్తే ఒక వన్ అవర్ అని వెళ్ళాం కానీ టూ మంత్స్కి ఒకసారి ఒకటేసారి తెచ్చుకుంటున్నాం సామాను. ఈ స్టీల్ సామాన్లు <laughs> మొత్తం ఫ్యాక్టరీ ఉన్నట్టే అనిపించింది నాకైతే. అన్ని బాటిల్స్ ఉన్నాయి. మళ్ళీ డోర్ మ్యాట్స్ కూడా మంచి మన్నికగా ఫార్టీ ఫైవ్ నుండి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా కూడా ఉన్నాయి. ఈ పిల్లలకైతే వన్ నైంటీ నైన్ అంటే చిన్న చిన్న టవల్స్ ఎంత స్మూత్గా ఉన్నాయి. ఇలా నేను ముట్టి చూస్తున్నాను చూడండి, బాగా స్మూత్గా ఉన్నాయి. నాకు ఇంకా మళ్ళీ ఈ చిన్న మెత్తలు హండ్రెడ్ రూపీస్ అండి. బాగా ఇట్లా మనం చుట్టాలు వస్తారు కదా, ఎక్కువ మెత్తలు అవి ఇవి కబోర్డ్లో సర్దుకొని పెట్టుకోవచ్చు. ఒక ఐదారు కొనుక్కుంటే ఎండాకాలం కదా చాలా యూజ్ అవుతాయి. ఈ బాటిల్స్ అయితే టూ లీటర్స్ అంతకన్నా ఎక్కువనే పడతాయి కావచ్చు. ఎంత అంటే జర్నీ చేసే వాళ్ళు కార్లో ఉండే వెళ్తే తీసుకెళ్ళచ్చు. మనం ట్రైన్లలో తిరుపతి అట్లా వెళ్తాం కదా, అట్లా జర్నీ చేసేటప్పుడు చాలా వాటర్ పడతాయి. మంచి అనిపించింది. ఎప్పుడైతే తీసుకోలే, తర్వాత ఒకటి తీసుకోవాలి. ఎప్పుడు వెళ్ళినప్పుడు ఒకటి రాసుకొని వెళ్తా బుక్లో. అవి అవి కొనేసి ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఎట్లా కొంటాం అనుకోండి. ఒక రెండు మూడు వేలు అయితే అనుకుంటే ఐదు వేలు అయింది మంచిగా బిల్లు. ఇక ఏమో స్టీల్ సామాన్ల లెక్క ఎన్ని బాటిల్ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి వస్తే చాలా స్మూత్గా లెదర్. నాకైతే హ్యాండ్ బ్యాగ్ చాలా ఇష్టం అండి. స్మూత్గా నీట్గా ఉంటుంది, ఇట్లా మంచిగా అనిపిస్తుంది. క్వాలిటీ అయితే మంచిగా అనిపిస్తుంది. కానీ థౌజండ్ రూపీస్ అట్లా నేను ఏం తీసుకోలేదు హ్యాండ్ బ్యాగ్స్. మా పాపకు నచ్చాయి అవి, తర్వాత తీసుకుందామని అన్నాను. నా హ్యాండ్ బ్యాగ్సెస్ ఒక టెన్ ఉన్నాయి కావచ్చు. అందులో టూ మా ఫ్రెండ్ తెచ్చింది అమెరికా నుండి. ఇవి చిన్న చిన్న బ్యాగ్స్ కూడా ఈసారి వెరైటీ కొన్ని వెరైటీస్ వచ్చాయి. ఈ పిల్లల కాలేజ్ బ్యాగ్ లాగా వెనకాలకి వేసుకునేది ఫోర్ నైంటీ నైన్ అంట. మంచిగా ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్ అయితే. ఎప్పుడెప్పుడు మళ్ళీ ఇది కూడా ఇక టూ హండ్రెడ్ ఏమో అన్నది పాప, తీసుకోమని నేను తీసుకోలేదు. ఆ పెన్ ఎందుకు పట్టుకున్నా అంటే నేను లిస్ట్ రాసుకొని వెళ్తా. ప్రతిసారి ఆ లిస్టుని ఇట్లా టిక్ కొట్టుకుంటాం. ఇది థౌజండ్ రూపీస్ అంటే బాగా బాగుంది, స్మూత్గా ఉంది, కానీ చిన్నగా ఉంది. నాకు హ్యాండ్ బ్యాగ్ చిన్నగా ఉంటే అస్సలు మనసులో పట్టది. అందులో అన్నీ పట్టాల సామాను ఇట్లా మంచిగా ఎక్కువ సా వాటర్ బాటిల్ పెట్టుకుంటే కంపల్సరీ నేను ఫంక్షన్స్కి వెళ్తే వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తాను. నాకు గొంతు నొప్పి వస్తుంది ఇంట్లో వాటర్ కాకుండా వేరే వాటర్ తాగితే. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ మళ్ళీ మళ్ళీ చూద్దాం అనిపించి మళ్ళీ మళ్ళీ చూస్తున్నా. ఆ పెన్ను చేతిలోనే పట్టుకున్నా. ఏమేమి కొన్నామో అవన్నీ టిక్ పెట్టుకున్నాం. మళ్ళీ ఎక్స్ట్రా కొన్ని అయినాయి. ఇక్కడైతే ఈ పరుపులు బాగా నచ్చాయండి. పిల్లలకి హాస్టల్లో ఉంటారు కదా, ఇట్లా ఫోల్డింగ్ పరుపు ఉందన్నమాట. మనం వేసేసుకోవచ్చు. అంటే మంచం లేకున్నా సరే ఒక పరుపుని తీసుకెళ్ళచ్చు. మనం కార్లో కూడా ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా వేసుకో తీసుకెళ్ళచ్చు. ఎట్లైనా టూర్కి వెళ్ళినప్పుడు కొంతమంది కింద వండుకుంటే నడుము నొప్పి వస్తుంది కదా, నాకు కింద అసలు వండుకోరా, నడుము నొప్పి వస్తుంది. అట్లా మంచిగా అనిపించింది. పెద్దవాళ్ళకి ఇట్లా కొంచెం ఏజ్ వాళ్ళకి కింద వండుకోరాని వాళ్ళకి సాప ఉతకపోతుంది కదా సాపలో వంటే ఏం బేఫికర్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ కబ్బోర్డ్లో కానీ ఇట్లా పైన అటక పైన కూడా పెట్టేసేయచ్చు. హాస్టల్ పిల్లలకైతే మంచిగా అనిపిస్తుంది. అంటే ఇట్లా సింగిల్ రూమ్ తీసుకుంటారు కదా. నాకైతే ఏం పరుపులు చాలా బాగా నచ్చాయి. నా రేట్ చూడమన్న పాప సరిగ్గా చూడలేదు. మళ్ళీ వెళ్ళినప్పుడు నేను రేటు పెడతా అండి. అవైతే చాలా బాగా నచ్చాయి నాకు. మీరు కూడా వెళ్ళినప్పుడు ఒకటి తీసుకోండి. నాకు థౌజండ్ ఉంటుందేమో అనిపించింది నాకైతే. ఆ రేటుకి సరిగ్గా కనిపించలేదు. ఈసారి రష్ లేరండి అసలు. మధ్యాహ్నం వెళ్ళాము, త్రీ త్రీ థర్టీ అట్లా వెళ్ళాము, సిక్స్ వరకు వచ్చాము ఇంటికి వచ్చేసరికి.
ఇవన్నీ మొత్తము కర్టెన్స్ ఏమేమి ఉన్నాయో మీరు చూస్తారని అంత వీడియో ఎప్పుడు తీయడానికి వీలే అసలు. కానీ ఇవాళ టైం ఉండే ఇట్లాంటి పూలు చెట్లు పెట్టుకోవడానికి కుండీలు, ఇవన్నీ డోర్ మ్యాట్స్, కర్టెన్స్, అసలు లేని ఐటమ్ అంటూ ఉండదండి. సన్ గ్లాసెస్ ఉంటాయి, ఇంకా నైటీస్ ఉంటాయి. నైటీస్ అయితే అస్సలు తీసుకోవద్దండి, అదైతే నాకు మంచి అనిపించలే. పాలిస్టర్ మిక్స్ ఉండే మన కేరళకి వెళ్ళినప్పుడు తీసుకున్న, అంత క్లాత్ అయితే బాగా అనిపించలే. ఈ డోర్ మ్యాట్స్ అయితే మంచిగా ఉంటాయండి. నాకు ఈ డోర్ మ్యాట్స్ కూడా ఒక కళ అండి. కొంతమంది ఇళ్ళలో హెవీగా డోర్ మ్యాట్స్ వేసుకుంటారు ఇట్లా మంచి, అంటే ఎక్కువ రేటు. నాకైతే అమ్మో ఇంత పెద్ద పెద్ద డోర్ మ్యాట్స్ వాడతారా అనిపిస్తుంది. ఈ కర్టెన్స్ నేను మన గణపతికి కొన్నా కదా, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంది అంతే. కర్టెన్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఒక వన్ ఫిఫ్టీ ఎంతదో ఒక డోర్ మ్యాట్ కూడా తీసుకున్నామండి. అది ఇది కూడా టూ హండ్రెడ్ ఏమో ఉంది. కానీ డోర్ మ్యాట్స్ మన్నికగా ఉంటాయి కొన్ని రోజులు. ఇది శారీ లెక్కనే ఉంది, నాకైతే వెరైటీగా అనిపించింది. ఎన్ని ఒక్కొక్కళ్ళ కార్ట్లో అయితే ఎంత సామాన్.